పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi hello everyone, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR channel. First time channel వస్తుంటే ఇది సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనుకుంటే నేను ఇప్పుడు ఇప్పుడు పెట్టిన మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఆన్ స్పాట్లో అయితే చూసేదానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ఏమైనా సేల్స్ వీడియోస్ ఏమైనా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో అయితే ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి రెండు నిమిషాలు పెట్టేసి ఆ రెండు నిమిషాలు కూడా అడ్డంగా బాగా క్లారిటీగా ఉంటే ఆన్ స్పాట్లో అయితే సేల్ అయ్యేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ వీడియో విషయానికి అయితే మనకి Palnadu town, Piduguralla town, Palnadu district నుంచి అయితే పంపించడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న అక్కడ కనిపిస్తున్న అమ్మకం దాడు ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ రెండు ఫోన్ నెంబర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఇక్కడైతే ఒక బెదర్ వద్ద అయితే ఒక మిల్కింగ్ బఫెలో అయితే ఒకటి సేల్ కావడం జరిగింది. సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. అతనైతే సెకండ్ లాక్టేషన్ చెప్పారు. రేటు విషయం ఇది ఇదైతే ఇరవై ఐదు రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఇది అయితే ఈయన ఇరవై ఐదు రోజులు అయితే అవడం జరుగుతుంది. కింద అయితే ఫీమేల్ కాఫ్ ఉంది, ఫీమేల్ కాఫ్ అయితే ఉందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఎయిట్ లీటర్స్ మిల్క్ ఇస్తుందని బెదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మిల్క్ కూడా చెక్ చేసుకోవచ్చు అంట. రేటు విషయానికి అయితే అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కింద అయితే ఫీమేల్ కాఫ్ ఉంది, దాంట్లో కూడా కొద్దిగా డిస్కౌంట్ ఉంది. ఇంట్రెస్ట్ బెదర్ కాల్ చేయొచ్చు. భద్ర భద్రబద్ద అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే ఏం చెప్పమని చెప్పారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు చూసి లైక్ చేస్తే పక్క వాడికి రిఫర్ అవుతుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకుని వన్ పర్సెంట్ ఛానల్కి ఎంకరేజ్ చేసినట్టు అయితే ఉంటుంది. Okay friends, thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్.